అయిన వాళ్ళు ఎవరైనా హాస్పిటల్లో ఉంటే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తే గంట 2 గంటల కంటే ఎక్కువసేపు ఉండలేము. అలాంటిది నెలల తరబడి హాస్పిటల్లో ఉంటూ అన్నయ్యకి ట్రీట్మెంట్ చేపిస్తున్న మమతక్కకి చాలా ఓపిక ఉందనే చెప్పొచ్చు. ఆమె ఓపికని ఆ దేవుడు కూడా పరీక్షిస్తుండేమో. ఇన్ని రోజుల వరకు ఎంత కష్టమైనా ఎన్ని ఇబ్బందులనైనా ఎదుర్కొంటూ హాస్పిటల్కి తీసుకెళ్లడం, ట్రీట్మెంట్ చేయించడం వరకే ఉండే. ఇప్పుడైతే అన్నయ్య కనీసం తన సొంత పనులను తను కూడా చేసుకోలేకపోతుండు. అన్ని అక్కనే చూసుకునే పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి కష్టకాలంలోనే అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అన్నయ్యని వదిలేసిండ్రు. మమతక్క మాత్రం వదిలిపెట్టకుండా తన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ మరి అన్నయ్యని చూసుకుంటుంది. ఆమెకి కూడా ఓవర్ స్ట్రెస్ తో విపరీతమైన తలనొప్పి వస్తుందంట. నిన్న నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చాలా ఏడ్చింది. ఈ టెన్షన్స్ వల్ల నాకేమైనా అయితే నా పిల్లలు రోడ్డు మీద పడతారేమో అని భయపడుతుంది. ఇంకా నాకు తెలిసిన విషయం ఏంటంటే గత వారం రోజుల నుండి అక్క సరిగా అన్నం కూడా తింటలేదు అని. ఇన్ని కష్టాల నుండి వీళ్ళు బయటపడడం చాలా కష్టమే గానీ కనీసం ఊపిరి పీల్చుకోవాలంటే మనందరం చేయూతనివ్వాలి. దయచేసి ఎవరికి తోచిన సహాయం వాళ్ళం చేద్దాం. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయితే ఎంతో కొంత సహాయం అందుతుంది అక్క వాళ్ళకి. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ విధంగానైనా మీరు సహాయం చేసిన వాళ్ళే అవుతారు.